Hi friends, welcome to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో morning skin care daily routine గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మీ స్కిన్ టైప్ ఏంటి, ఎలా యూజ్ చేయాలి, సింపుల్గా ఎలా యూజ్ చేస్తే మీ స్కిన్ గ్లోయీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, వాటి గురించి తెలుసుకుందాం. అన్నీ సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. Thank you. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much everyone. ఇక వీడియోలోకి వెళ్దామా? మన డైలీ morning skincareroutineలో జస్ట్ ఒక 5 స్టెప్స్ ఉంటాయి. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి క్లెన్జింగ్, అండ్ సెకండ్ వన్ వచ్చేసి టోనర్, థర్డ్ వన్ వచ్చేసి సీరం, అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి moisturiser, and last fifth one వచ్చేసి సన్‌స్క్రీన్. ఈ 5 కంపల్సరీగా మీరు అప్లై చేస్తే మీ స్కిన్ 2-3 వీక్స్లో చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. రెగ్యులర్గా మీరు ఏమి యూజ్ చేయకున్న స్కిన్కి ఈ 5 అప్లై చేసిన స్కిన్కి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. ఒకసారి యూజ్ చేసి ట్రై చేయండి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. What is మనకు ఫేస్ వాష్ ఎందుకు యూజ్ చేస్తాం, సన్‌స్క్రీన్ ఎందుకు యూజ్ చేస్తాం, మాయిశ్చరైజర్ ఎందుకు యూజ్ చేస్తాం, టోనర్ ఎందుకు యూజ్ చేస్తాం, సీరం ఎందుకు యూజ్ చేస్తామో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ స్టెప్ వచ్చేసి మన వీడియోలో క్లెన్జింగ్. మనము ఫస్ట్ మోస్ట్ స్టెప్ ఏంటంటే, ఫస్ట్ డైలీ morning skin రొటీన్లో క్లెన్జింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే మార్నింగ్ నైట్ మంచిగా నిద్రపోయి లేచిన తర్వాత మన స్కిన్ అంటే ఫేస్ మీద కొంచెం ఆయిలీగా లేదా కొంచెం డస్ట్ అలా ఉంటుంది. ఖచ్చితంగా వాటిని ఏం చేయాలంటే మనము ఒక మైల్డ్ ఫేస్ వాష్ యూజ్ చేయాలి. మీకు మీ స్కిన్ టైప్కి ఏదైతే సరిపోతుందో అది యూజ్ చేసుకోండి. నేనైతే డీప్ వాష్ యూజ్ చేస్తాను, లేకపోతే సెరావీ క్లెన్జర్ యూజ్ చేస్తాను. ఆయిలీ స్కిన్ బేస్ వాళ్ళకైతే జెల్ బేస్ యూజ్ చేయండి, లేదా dryskin వాళ్ళకైతే క్రీమ్ బేస్ యూజ్ చేయండి. కానీ స్కిన్ని మంచిగా అంటే రఫ్గా అంటే మనం క్లెన్స్ చేసుకోవద్దు. లూక్ వామ్ వాటర్తో సాఫ్ట్గా మనం మంచిగా దాన్ని క్లెన్స్ చేసుకుంటే మన ఫేస్ మంచిగా క్లియర్ అవుతుంది. అది ఫస్ట్ స్టెప్. హార్డ్గా అయితే అస్సలు రబ్ చేయొద్దు. సో మీరు ఖచ్చితంగా మీరు ఏ స్కిన్ టైప్ అయితే దానికి సంబంధించినట్టు యూజ్ చేసుకోండి. oilyskin ఖచ్చితంగా ఉన్న వాళ్ళైతే జెల్ బేస్ యూజ్ చేయండి, dryskin ఉన్న వాళ్ళకైతే క్రీమ్ బేస్ యూజ్ చేయండి. నేనైతే సెరావి యూజ్ చేస్తాను, ఈ సెరావి యూజ్ చేస్తాను, లేదంటే డీప్ వాష్ యూజ్ చేస్తాను. నాకు ఇవి బాగానే ఉన్నాయి. సో ఖచ్చితంగా సోప్ కన్నా మీరు ఖచ్చితంగా ఎవరైనా ఫేస్ వాష్ యూజ్ చేయండి, అది కూడా మైల్డ్గా ఉన్నది యూజ్ చేయండి. మీ స్కిన్ ఫస్ట్ స్టెప్ క్లియర్ అవుతుంది, మంచి క్లియర్గా ఉంటుంది. అది ఫస్ట్ స్టెప్ వచ్చేసి. సెకండ్ స్టెప్ ఇది కూడా టోనర్. టోనర్ అసలు ఎందుకు యూజ్ చేస్తారంటే మన స్కిన్ ఒక పోర్స్ని క్లోజ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఏమైనా మనం ప్రోడక్ట్స్ మన స్కిన్ మీద అప్లై చేస్తే అవి అబ్జర్వ్ అవడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఖచ్చితంగా మనం టోనర్ ఏదైతే యూజ్ చేస్తున్నామో అది ఆల్కహాల్ ఫ్రీ అయితే చూజ్ చేసుకోండి. అండ్ వాటిని ఏం చేస్తారంటే మంచిగా మీరు ఇలా కాటన్ ప్యాడ్స్ ఉంటాయి కదా, జస్ట్ టోనర్ అప్లై చేసుకోండి. నేనైతే నయాసినమైడ్ది యూజ్ చేశాను టోనరు. అండ్ ఇంకా వచ్చేసి అండ్ ఈ టోనర్ కూడా యూజ్ చేశాను. మీ ఏ టోనర్ అయినా కూడా జస్ట్ కొంచెం తీసుకొని ఆ కాటన్ ప్యాడ్స్తో ట్యాప్ ట్యాప్ చేసుకోండి. అండ్ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైతే టోనర్ ఆప్షనల్, లేదా నార్మల్ స్కిన్ వాళ్ళకైతే ఖచ్చితంగా టోనర్ కూడా యూజ్ చేయండి. ఎందుకంటే అది యొక్క మీ స్కిన్ యొక్క పోర్స్ని క్లోజ్ చేస్తుంది. మనం ఏదైతే క్రీమ్ అప్లై చేస్తామో నెక్స్ట్ తర్వాత అది మంచిగా అబ్జర్వ్ చేసుకోవడానికి యూజ్ అయిపోతుంది. Next step number 3, serum. Morning టైంలో బెస్ట్ సీరం వచ్చేసి విటమిన్ సి సీరం. ఇది ఏమవుతుందంటే పిగ్మెంటేషన్ ఏమన్నా ఉంటే వాటిని తగ్గించడానికి యూజ్ అవుతుంది. నైట్ టైం కూడా సీరం అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. నైట్ గురించి కూడా మాట్లాడదాం, నైట్ ఏం అప్లై చేయాలి. సో ఇది ఓన్లీ morning skincareroutine కాబట్టి మార్నింగ్ గురించి మాట్లాడుకుందాం. సో మీరు విటమిన్ సి అయినా యూజ్ చేయండి. నేనైతే డాక్టర్ సేత్స్ ఇది యూజ్ చేస్తాను అండ్ సెంటెల్లా యూజ్ చేస్తాను. ఒక్కొక్కసారి నైట్ యూజ్ చేస్తాను, ఒక్కొక్కసారి మార్నింగ్ యూజ్ చేస్తాను. ఇది ఏమవుతుందంటే మీ స్కిన్ గ్లో అవడానికి, ఇంప్రూవ్ అవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సీరం అనేది మెయిన్ ఇంపార్టెంట్. మీకు కుదిరితే ఖచ్చితంగా విటమిన్ సి సీరం యూజ్ చేసుకోండి. మీ స్కిన్ కొంచెం గ్లాసీగా కావాలన్నా, షైన్నెస్ రావాలన్నా, గ్లో కావాలన్నా సీరం అనేది ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఒక 3 or 4 drops పెట్టేసుకోండి. తర్వాత వాటిని జస్ట్ అంటే ఫేస్ మీద 3-4 డ్రాప్స్ పెట్టేసుకోండి. తర్వాత వాటిని మంచిగా చిన్నగా లైట్గా మసాజ్ చేయండి, లైట్గా, మరీ ఎక్కువ రఫ్గా రుద్దొద్దు. ఫస్ట్ మీ స్కిన్ గ్లో అవ్వాలంటే మటుకు సీరం అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీకు నచ్చిన ప్రోడక్ట్స్, మీకు ఏదైతే బెస్ట్ ప్రోడక్ట్స్ ఉన్నాయో అదే యూజ్ చేయండి. ఇదే యూజ్ చేయాలని లేదు, depends on the me skin tone. ఒక్కొక్క స్కిన్ టోన్కి ఒకటి సెట్ అవుతుంది. సో మీకు నచ్చిన సీరం, బట్ విటమిన్ సి ఎవరైనా యూజ్ చేయొచ్చు. విటమిన్ సి తీసుకుంటే బేసిక్గానే స్కిన్ గ్లో అవుతుంది, మంచిగా షైన్ అవుతుంది. మీరు మంచిగా తలతలలాడే మిలమిలలాడే స్కిన్ కావాలంటే కలకలలాడే ముఖంతో పాటు మీరు మంచిగా ఈ సీరంను కూడా అప్లై చేయండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మాయిశ్చరైజర్. మాయిశ్చరైజర్ వచ్చేసి ఎవరికైనా మ్యాండేటరీ, అది oilyskin కానీ dryskin కానీ. సో మీది oilyskin అయితే ఆల్రెడీ చెప్పాను, జెల్ బేస్ యూజ్ చేయండి. dryskin అయితే క్రీమ్ బేస్ యూజ్ చేయండి. But mandatory moisturiser compulsory use చేయాలి. మాయిశ్చరైజర్ వచ్చేసి స్కిన్ బ్యారియర్లా పనిచేస్తుంది అండ్ మీ స్కిన్ హైడ్రేషన్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. నేనైతే సెలీసాఫ్ట్ యూజ్ చేస్తున్నా. ఇది మీకు ఆన్లైన్లో దొరకకపోవచ్చు, లైక్ ప్రోడక్ట్స్లో. నేను ఇది ఒక కన్సల్ట్ అయినప్పుడు అక్కడ తీసుకున్నా. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీకు నచ్చిన చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి మాయిశ్చరైజర్స్. మీకు నచ్చిన ప్రోడక్ట్స్ను మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫైనల్ స్టెప్ వచ్చేసి fifth step 5, last final most important step వచ్చేసి సన్‌స్క్రీన్.
సన్‌స్క్రీన్ వచ్చేసి ఖచ్చితంగా ఎవరైనా అప్లై చేయాలి. మీరు బయటకు వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు మీ స్కిన్కి సన్‌స్క్రీన్ అప్లై చేస్తూనే ఉండాలి. సో ఏ ప్రోడక్ట్ అయినా పర్లేదు, అది SPF 30, SPF 50, depends on me skin టైప్ని బట్టి. ఆల్రెడీ చెప్పాను, oilyskin ఉన్న వాళ్ళకు జెల్ బేస్ యూజ్ చేస్తారు, లేదా dryskin ఉన్న వాళ్ళు క్రీమ్ బేస్ యూజ్ చేస్తారు, కొందరు స్ప్రే కూడా యూజ్ చేస్తారు. సో కొందరు అబ్బాయిలు రెజినాల్డ్ మెన్ యూజ్ చేస్తారు. ఇది కూడా బాగానే ఉంటుంది. ఇది సన్‌స్క్రీన్ ప్లస్ అండ్ ఇంకొకటి మాయిశ్చరైజర్ కూడా మిక్స్ అయి ఉంటుంది దీంట్లో. సో ఇది కూడా నేను అప్లై చేశాను, చాలా బాగానే ఉన్నది. సో ఇంకోటి డాట్ కీ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రోడక్ట్ కూడా నేను యూజ్ చేశాను. మీకు మీ స్కిన్కి ఏదైతే సూటబుల్ అవుతుందో, మీకు డాక్టర్ ఒకవేళ సజెస్ట్ చేసినా కూడా ఖచ్చితంగా సన్‌స్క్రీన్ అయితే అప్లై చేయండి ఖచ్చితంగా. అండ్ చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, మీకు నచ్చిన ప్రోడక్ట్ సన్‌స్క్రీన్ అప్లై చేయండి. SPF 30, SPF 50. మీ స్కిన్ మటు ఖచ్చితంగా ఫైనల్ స్టెప్ ఏదైతే అప్లై చేయండి. అప్లై చేయకుండా అసలు ఉండొద్దు. మీరు ప్రతి ఎవ్రీ 2-3 అవర్స్ ఖచ్చితంగా క్యారీ చేయండి. ఒక కొంచెం 2 ఫింగర్స్ తీసుకోండి, 2 ఫింగర్స్లో 1 2 అప్లై చేసుకొని ఇక్కడ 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 ఫోర్ హెడ్ కూడా అప్లై చేయండి. మీ స్కిన్ ఇది బ్యారియర్లా కాపాడుతుంది, ఎందుకంటే యువి రేస్ రాకుండా కాపాడుతుంది, పిగ్మెంటేషన్ అవ్వకుండా అండ్ డీటాన్ అవ్వకుండా. ఖచ్చితంగా మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో సన్‌స్క్రీన్ అయితే కంపల్సరీ యూజ్ చేయండి. సో మీరు దీంట్లో కామన్ మిస్టేక్స్ ఏంటంటే, ఎవరైనా అంటే చాలామంది కొత్తగా స్కిన్ కేర్ చేసే వాళ్ళు ఏంటంటే అన్నీ కొంతమంది ఒకేసారి కొనేస్తారు. ఒక జస్ట్ ఒక 4-5 డేస్ ఎవ్వరు చెప్పకుండా టైం అంటే టైం పెట్టుకొని అలారం పెట్టుకొని మరీ ఫేస్ వాష్ చేసుకుంటారు, టోనర్ అప్లై చేస్తారు, మాయిశ్చర్ అప్లై చేస్తారు, అండ్ సీరమ్ అప్లై చేస్తారు, అండ్ సన్‌స్క్రీన్ కూడా అప్లై చేసుకుంటారు. ఆఫ్టర్ 4-5 డేస్ తర్వాత ఏం అప్లై చేస్తాం, మనం ఎక్కడికి వెళ్తున్నామని నెగ్లెక్ట్ చేస్తారు. అలా ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు ఎంత డిసిప్లైన్గా కంపల్సరీ అప్లై చేస్తారో, ఏదైనా ఓవర్ నైట్లోనో లేదా 1 or 2 డేస్లోనో ఏ ప్రోడక్ట్ వల్ల స్కిన్ గ్లో కానీ షైన్ కానీ వచ్చేది. సో ఖచ్చితంగా అట్లీస్ట్ దానికి ఒక 2-3 వీక్స్ టైం పడుతుంది. ఒక 3 వీక్స్ అన్న కంపల్సరీ ప్రోడక్ట్ అప్లై చేసి చూడండి, ఖచ్చితంగా డిఫరెన్స్ కనిపిస్తుంది. ముందున్న మీ స్కిన్కి ఒక 3 వీక్స్ తర్వాత ఉన్న మీ స్కిన్కి డిఫరెన్స్ చాలా ఉంటుంది. కావాలంటే మీరు స్టార్ట్ చేసే ముందు ఒక ఫోటో తీసుకోండి and without filter, and after that ఒక 3 వీక్స్ తర్వాత వితౌట్ ఫిల్టర్ అప్లై చేయండి. మీ స్కిన్ ఎలా ఉందో మీరే చెక్ చేసుకోండి. సో అది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఒక ఏ ప్రోడక్ట్, ఇంకొకటి మల్టిపుల్ ఆఫ్ ప్రోడక్ట్స్ యూజ్ చేయొద్దు. అంటే సన్‌స్క్రీన్ ఒకసారి ఇది అప్లై అయిపోయింది, సో 2 డేస్ ఇది వాడాను, 2 డేస్ ఇంకోటి కాదు. ఈ సన్‌స్క్రీన్ యూజ్ చేస్తున్నా అంటే ఈ సన్‌స్క్రీన్ అయిపోయేంత వరకు ఇదే వాడాలి, లేదు ఇంకొకటి యూజ్ చేస్తున్నా ఇది అయిపోయేంత వరకు యూజ్ చేయాలి. సో తర్వాత కావాలంటే నువ్వు చేంజెస్ చేసుకో, కానీ వాడేటప్పుడే 2 డేస్కి ఒకటి, 2 డేస్కి ఒకటి యూజ్ చేయొద్దు.
అండ్ ఇంకొకటి వచ్చేసి హార్డ్గా రబ్ చేయొద్దు స్కిన్ని. మీ స్కిన్ని ఎంత సాఫ్ట్గా మాయిశ్చరైజర్ చేస్తారో అంత మంచి గ్లోయిగా హెల్తీగా ఉంటుంది. సో మీరు టవల్తో అయినా వేసి బర్రెను రుద్దినట్టు రుద్దొద్దు స్కిన్ని, అంటే ఏదో రప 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 రుద్దొద్దు, దాన్ని చాలా సాఫ్ట్గా జెంటిల్గా మసాజ్ చేయాలి. స్కిన్ ఫేస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా దాన్ని మసాజ్ లాగా చేసుకోండి. అండ్ ఇంకొకటి, సన్‌స్క్రీన్ ఎప్పుడూ స్కిప్ చేయకూడదు. ఇంట్లోనే ఉన్నాను, 3 డేస్ బయటికి వెళ్ళాను అప్లై చేశాను, ఇంట్లో ఉన్నా అని చెప్పేసి స్కిప్ చేయకూడదు. ఖచ్చితంగా ఎవ్రీడే అప్లై చేస్తూనే ఉండాలి. ఇవ్వండి, ఆల్రెడీ చెప్పాను ఏమేమి యూజ్ చేయాలో మీకు ఆల్రెడీ తెలుసు. ఒక టోనర్, ఒక సన్‌స్క్రీన్, ఒక ఫేస్ వాష్ మీ దగ్గర ఉందంటే, అండ్ ఇంకొకటి మాయిశ్చరైజర్ అండ్ ఒక సీరం, ఆ సెంటెల్లా కానీ డాక్టర్ సేతూస్ కానీ ఏదైనా కానీ మీకు ఏది నచ్చిన ఏది ఉన్నా కూడా పర్లేదు. సో ఈ 5 మీ దగ్గర ఉన్నాయంటే మీ స్కిన్ చాలా గ్లోయిగా ఉంటుంది. ట్రై చేయండి ఒక 2-3 వీక్స్. అంటే ఈ ప్రోడక్ట్స్ అని కాదు, మీకు నచ్చిన ప్రోడక్ట్స్ ట్రై చేయండి. నేను కొన్ని ప్రోడక్ట్స్ ట్యాగ్ చేస్తాను అండ్ నాకు తెలిసిన బెస్ట్ అనిపించిన నేను చేస్తాను. మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మీరు తీసుకోండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు morning skincareroutine గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో నైట్ skincareroutine. ఒక డేలో మార్నింగ్ అండ్ నైట్ మన స్కిన్ ఎలా కాపాడుకోవాలి అనేది main important. And next video అది వస్తుంది. సో ఈ వీడియోలో ఇది ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే reach me out in Chandra_Siddharth_Reddy. So మీరు నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి ఆ పేజ్ని. Thank you so much everyone. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలపండి. ఖచ్చితంగా మీ స్కిన్ మంచిగా గ్లోయి స్కిన్ అవ్వాలి, healthyskin కావాలి అంటే మటుకు ఈ ప్రోడక్ట్స్ అంటే ఇవి ఈ 5 స్టెప్స్ ఫాలో అవ్వండి, మంచి స్కిన్ మీకు వస్తుంది. సో స్కిన్ కేర్ గురించి ఒక సిరీస్ లాగా వస్తాయి. ఆఫ్టర్ that మళ్ళీ ఫుడ్ గురించి చేద్దాం, హెయిర్ గురించి చేద్దాం, చాలా వీడియోస్ వస్తాయి. Thank you so much. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. Thank you so much everyone.